హాయ్ ఫ్రెండ్స్, మీ RR village world YouTube channel. ఈ కళాకారులు అనేది చాలా మురుగున పడిపోతున్నారు. ఇప్పుడు సినిమాలు, సెల్లులు వచ్చేసి చాలా వరకు అంతా సెల్లుల మీద, సీరియల్ మీద పడిపోయినారు. ఈ నాటకాలు అనేది చాలా గొప్ప విషయం, ఎందుకంటే పూర్వకాలం నుంచి వస్తున్నాయన్నమాట. ఈరోజు మా ఊరిలో, మా దండువారిపల్లిలో ఈరోజు సాసవల చిన్నమ్మ కథ అనేది వేయబోతున్నారు. ఆ కథ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అది దాంట్లో మ్యాటర్ కూడా చాలా వరకు వినడానికి, దాంట్లో పద్యాలు కానీ అన్నీ అర్థం చేసుకోవడానికి చాలా వరకు బాగుంటాయి. అందరూ వీక్షిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ RR village world YouTube channel. నా పేరు రాజు. జై హింద్.
కానీ పెన్సిల్ జై శ్రీమద్రమారమణ గోవిందో రాధికారమణ గోవిందో ఆంజనేయ గోవిందో ఓం నమో పార్వతీ పతయే మహాదేవ శంభో.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
సర్వ
అగజ ఆరణ పద్మార్క
గజ
గజానన మానికం అనేకదంత వదన ఏకదంతం పార్పయే ఏకదంతం పార్మయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
తట్టుకో తట్టుకో.
అమ్మవైనా నీవేనమ్మా శారదాంబ జగా, అమ్మవైనా నీవేనమ్మా భారతాంబ.
అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ జగ, అమ్మవైనా నీవేనమ్మ భారతాంబ.
అయ్యో అమ్మవైనా అమ్మవైనా నీవేనమ్మా శారదాంబ జగా, అమ్మవైనా నీవేనమ్మా భారతాంబ.
తల్లే అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ జగ, అమ్మవైనా నీవేనమ్మ భారతాంబ.
అయ్యో విద్యాలేనే వారికన్నాను శారదాంబ నీవా విద్యలేమో నేర్పితివమ్మ భారతాంబ.
తల్లే విద్యాలేని వారికల్లాను శారదాంబ నీవు ఉదలానే పెంచేనావే భారతాంబ.
అయ్యో బుద్ధాలేనే వారికన్నాను శారదాంబ నీవా విద్యలెల్లా నేర్పితివమ్మ భారతాంబ.
ఓ విద్యాలేని వారికల్లాను శారదాంబ నీవు ఉదలామ పెంచేనావే భారతాంబ.
అయ్యో అమ్మవైనా అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ జగా, అమ్మవైనా నీవేనమ్మ భారతాంబ.
తల్లే అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ జగ, అమ్మవైనా నీవేనమ్మ భారతాంబ.
అయ్యో
తల్లే తోరపదేశమని కేవలం శారదాంబ నిన్న తొమ్మికోలతో పూజ చేసుకొని భారతాంబ.
అయ్యో దక్కన దేశము శారదాంబ నిన్ను పరమదేవతని ఎదుర్కొన్నావే భారతాంబ.
తల్లే దక్షిణ దేశమని కేవలం శారదాంబ నిన్న సర్వదేవతని పూజ చేసుకొని భారతాంబ.
అయ్యో అమ్మవైనా అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ జగా, అమ్మవైనా నీవేనమ్మ భారతాంబ.
ఓ అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ జగ, నమ్మవైనా నీవేనమ్మ భారతాంబ.
నిన్ను అంతగా పోలనే పూజ
పల్లె పరమదేశమని దేవాలయం శారదాంబ నిన్న పదికాపలే పొదిలేతోనే భారతాంబ.
అయ్యో ఉత్తర
పల్లె ఉత్తర దేశమని దేవాలయం శారదాంబ నిన్న ఉత్తమరాలని పొదిలేతోనే భారతాంబ.
అయ్యో అమ్మవైనా నీవేనమ్మ
లేవైనా నీవేనమ్మ శారదాంబ నమ్మవైనా నీవేనమ్మ భారతాంబ.
నిన్ను
ఓ లోపల శారదాంబ నిన్న వాసుదేవుని పొదిలేతోనే భారతాంబ.
అయ్యో అమ్మవైనా
ఓ అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ అమ్మవైనా నీవేనమ్మ భారతాంబ. ఓ అమ్మవైనా నీవేనమ్మ శారదాంబ.
అయ్యో అమ్మవైనా నీవేనమ్మ
తల్లి అమ్మవైనా నీవేనమ్మ భారతాంబ. హరి విఠల రంగ హరి హరి రంగ హరి భద్రాచల హరి.
దారి కాదమోద కుమార వినాయక దారి కాదమోద కుమార వినాయక
దారి కంఠ మొర కుమార్ వినాయక దారి కంఠ మొర కుమార్ వినాయక.
దారి మోద
మత మత మాన నేల పవితరేక.
నిన
మత మత మాన నేల పవితరేక.
దారి కాదమోద వినాయక దారి కాదమోద కుమార వినాయక.
ఓ దారి కంఠ మొర కుమార్ వినాయక దారి కంఠ మొర కుమార్ వినాయక. కాదు గుడి గాచే ఈశ్వరిని పోదే.
పుస్తకాలు గుడి గట్టే ఈశ్వరుని పోదించే. ఓ దారి కంఠముర కుమార్ గణనాయక దారి కంఠముర కుమార్ వినాయక. పన పనడమాక పిల్లల మలతాడు. ఓ పన్న పనడమాక పిల్లల మలతాడు. ఓ దారి కంఠముర కుమార్ గణనాయక దారి కంఠముర కుమార్ వినాయక. పైన స్తంభాలు మౌరకు తోరణాలు కులపత్రహారాలు నవ్వకు తోరణాలు. ఓ పూజల గయ కొనుమాన్ గణనాయక విద్యల గయ కొనుమాన్ వినాయక. తిరుపతి వేలేతే శ్రీ వెంకటరమణ. తిరుపతి వేలేతే శ్రీ వెంకటరమణ. దారి కంఠముర కుమాన్ వినాయక దారి కంఠముర కుమాన్ వినాయక.
హరే హరే
అమ సరస్వతి నీవే మమ కనిత కాపాడుదనే. ఓ తమ్మకే తోడ నాలుకయందన తమ్మకే తోడ. ఓ తమ్మకే తోడ నాలుకయందన కమ్మని పలుకుల పలికించ మాత. ఓ అమ్మ సరస్వతి కమ్మని పలుకుల కమ్మని. ఓ కమ్మని కమ్మని కమ్మని. ఓ జయ విక్రమోహన రంగ హరి హరిలో రంగ హరి భగవతుల మాత హరి. శ్రీరామ్ సుబ్బారెడ్డికి, కైలాస స్వామికి, మన మధ్య స్వామికి, మన గురువు గారి పాదత్ములకి.
జై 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 జై.
అదేవిధంగా ధన్యవాదాలు గ్రామ ప్రజలకు, ముఖ్యంగా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, పెద్దలకు, చిన్నలకు మా నమస్కారములు. ఈ రోజు బత్తల సిద్ధం గారు స్వర్గసరే సందర్భంగా ఇక్కడ ప్రతివతైన సాసవల చిన్నమ్మ కథ వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడైన నరసింహస్వామి గొర్రెలు కానీ, గోడలు కానీ, పిల్లలు కానీ, పాపలు కానీ ఏమన్నా కుడిన సల్లగా కావాలి వచ్చిన. అదేవిధంగా కళాకారులు తంబాలపల్లి తాలూకా కోటమని గ్రామం చక్కా చేసింది కాబట్టి 2 నిమిషాల్లో డ్రామా స్టార్ట్ కాబట్టి అందరూ ప్రజలు కూడా భోజనం చేసుకొని ఇక్కడ వస్తున్నాం. నైనా.